అదే
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ MyluRams. ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలంలో కొత్తగా ఏర్పడిన కోద్ గిరిజన గ్రామం అన్నమాట. గెమ్మెలపాలెం అనే గ్రామానికి మనం వెళ్ళబోతా ఉన్నాం. ఈ గ్రామం అయితే దట్టమైన అడవుల్ని ఆనుకొని ఉంది. ప్రకృతి ప్రేమికులకు ఈ గ్రామంలోనికి స్వాగతం, సుస్వాగతం.
అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరా? మీ ఇద్దరు కానీ లక్కు.
లక్కు.
గిమ్మె లక్కు.
గెమ్మెల లక్కు. మీ పేరమ్మా? అమ్మా పాలోమా. మీదేనా, సొంతమేనా ఇది నాన్న? ఇది
లేదు లేదు, అటు లమసీ నుంచి వచ్చా.
కాదు, ఇది పంట మీదేనా అంటున్నా.
పంటవా? మాదే, మేమే చేసుకున్నాం.
తమ్ముడు, మన ఊరి పేరు ఏం పేరు తమ్ముడు?
గెమ్మెలపాలెం అన్న.
గెమ్మెలపాలెం.
అవును.
చూడండి ఫ్రెండ్స్, చేలో అయితే మాత్రం చక్కగా గడ్డితో అన్నమాట, దర్భగడ్డితో ఒక పాకనైతే వేసుకున్నారు. చూడడానికి బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా. చుట్టుపక్కల మొత్తం కూడా దట్టమైన కొండలు అయితే ఉన్నాయి. ఆ కొండలు ఆనుకొని పత్తి చేనులు వేశారు ఎక్కువగా, అలాగే పొలాలు కూడా వేశారు. వర్షాధారం అన్నమాట. ఒకసారి గడ్డిపాక కూడా ఎలా ఉందో చూడండి, బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా. ఇదేనా చేనుపాక?
మాదేనండి.
బాలే ఉంది నాన్న. ఇది పడుకోవడానికి ఈ ప్లేస్ ఇది.
అండి.
వావ్, పడుకోవడానికి దర్భగడ్డితో మంచిగా పెట్టుకున్నారు. చిన్న చిన్ని గుమ్మడికాయలే. ఏం పేరు తమ్ముడు మీ పేరు?
గెమ్మెల్ సత్యబాబు అన్న.
సత్తుబాబా. ఇదంతా మీదేనా ఈ పత్తి దొడ్డు మొత్తం?
ఇది మొత్తం అదే అన్న.
బాగుంది, చక్కగా చుట్టూతా దట్టమైన కొండలు ఉన్నాయి, వాటికి ఆనుకొని మీ పత్తి చేను అందంగా కనిపిస్తూ ఉంది. దుక్కి మీరు సొంతంగా అరకలతో దున్నుకుంటారు తమ్ముడు, ట్రాక్టర్లు పెడుతున్నారా?
ఫస్ట్లో ట్రాక్టర్ పెట్టుకుంటాం అన్న, తర్వాత ఏమో గొడ్లతో దున్నేస్తాం.
గొడ్లతో దున్నేస్తారా?
అవునన్న, అవునన్న, గడ్డి తుప్పలు ఉంటాయి.
స్టార్టింగ్లో ఎక్కువ గడ్డి తుప్పలు ఉంటాయి కాబట్టి.
అంబళ్ళు తాగేశారా చెల్లి? తాగేశారా?
తాగేసాం, గంజి తాగాము.
మరి ఎన్ని గంటల వరకు ఏరుతారమ్మా?
12 గంటలు 11 అయిపోతుంది.
12, 11 ఆ టైం వరకు ఏరుతారా? మన ఊరు పేరు గెమ్మెలపాలెం. అందరు గెమ్మెలోళ్ళు ఉన్నారు కాబట్టి గెమ్మెలపాలెమా? బాగుంది. నాని, ఇదే నా ఊరు?
అవును.
ఇలాగే వెళ్ళాలా?
అవును.
వెళ్దాం పదా, తీసుకువెళ్ళు నాన్న.
ఇప్పటి వరకు ఊరి బయట చేలల్లో పనిచేస్తూ ఉన్న వాళ్ళని పలకరించాం కదండి. ఇప్పుడైతే మాత్రం మన ఊర్లోకి వెళ్దాము. ఊరైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. చిన్న ఊరు, 7 ఇల్లులే ఉన్నాయన్నమాట. నాకైతే మాత్రం మృగరాజు సినిమాలో ఒక చిన్న గిరిజన గూడెం సెట్టింగ్ వేసి ఉంటుంది చూడండి, అలా అనిపించింది అనమాట. చాలా బాగుంది.
వావ్, గుమ్మడికాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. కోడి పెట్టెలు అనుకుతున్నాయి ఇక్కడ. ఇదిగో ఈ టైపు గుమ్మడికాయలు అయితే మాత్రం రేరుగా కనిపిస్తాయి, ఎక్కడో కానీ కనిపించవు ఇవి. ఈ గుమ్మడికాయ పేరేంటి అని అడుగుదాము అంటే పెద్దవాళ్ళు ఎవరూ లేరు. మొత్తం అంతా కూడా పత్తి చేలల్లో పత్తి తీయడానికి పోయారట, పత్తి ఏరడానికి పోయారు. వావ్, చూడండి ఫ్రెండ్స్, చాలా కాలం అవుతుంది. ఇది మానురోలు అంటారన్నమాట. మా ఊర్లో అయితే మానురోలు అని పిలుస్తాం మేమైతే. మానురోలు అని ఎందుకంటామంటే చెక్క, ఇది చూడండి, ఇదిగో చెక్క, చెక్కని ఇట్లా పెట్టుకొని చక్కగా అన్ని దంచుకోవడానికి చాలా బాగుంటది మానురోలు. బాగుంది కదా, మట్టితో ఇట్లా పెట్టేసి మట్టితో అలికేయడమే చక్క చుట్టుపక్కల. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇది కూడా చూడండి, ఇదిగో ఇది గతంలో ఒకసారి చూపించాను. పశువులు మెడలకి కడతారనమాట. దట్టమైన అడవుల్లోనికి పశువుల్ని తోలుకెళ్ళేటప్పుడు ఇవి కట్టడం వల్ల ఇదిగో ఈ సౌండ్ వస్తూ ఉంటే పశువులు ఎటువైపుగా వెళ్తున్నాయి అనేది కొంచెం తెలుస్తుంది అనమాట. సో దానికోసం ఇలాంటివి తయారు చేసి మానుతో తయారు చేస్తారు వీళ్ళే, తయారు చేసి ఇలాంటివి కడతారు. <laughs> బాగుంది చిట్టి తల్లి గంట. అరే నాని, ఏం చేస్తున్నావురా?
దంచుతున్నాను.
<laughs> రోగాలు తీసేసావా? నేను మాను రోలు అని చూపించాను కదండి, వెంటనే వీడు రోకలు కూడా తీసాడు అన్నమాట. ఈ రోకళ్ళు కూడా వీళ్ళు తయారు చేసుకున్నవే. పోద్దేమో. సరే సరే.
హలో. అట్టి ముగ్గులి అట్టి ముగ్గుల.
ఇప్పుడు ఆవులను ఎవరు ఇప్పుకెళ్తారు తల్లి బయటికి? ఇప్పుతారా, ఇప్పు వదిలేస్తారా అనమ్మా?
ఇంటికి ఇద్దరు వేసి తీసుకెళ్తున్నారు అన్నయ్య ఆవులకి.
ఇంటికి వారం లెక్కనా?
వారం లెక్క.
ఆహా, అంటే అందరి ఆవుల్ని ఒక వారము ఒక ఇంటోళ్ళు కాస్తే ఇంకో వారం ఇంకో ఇంటోళ్ళ?
అలాగే అన్నయ్య.
బాగుంది అయితే, కలిసి చేసుకునే విధానం బాగుందమ్మా చక్కగా. ఏదమ్మా పత్తి మూట?
ఇదిగో.
అదే
మధ్యాహ్నం భోజనాల టైం అయిందండి. చేలల్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా భోజనాలకి ఇంటికి వస్తూ ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు వరకు ఏరారు. ఏం పేరు చెల్లి మీ పేరు?
ఎవరి పేరు?
మీ పేరు?
దేవి.
దేవియా?
మధ్యాహ్నం బాగా ఎండెక్కిపోయిందండి. చేలల్లో అలసి సొలసి వచ్చారు. అలాగని మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవడం ఏమీ లేదు. ఇదిగో ఇప్పుడు అన్నం తినాలి అంటే మంచినీళ్ళు తెచ్చుకోవాలి. సో దానికోసం నడిచి నడిచి ఎండలో కాలువకి వెళ్తూ ఉంది అమ్మ అయితే.
చెట్టు.
ఇదేనమ్మా కాలువ?
ఇదే సార్.
ఊట బూద లాంటిది, ఊట కాలువ లాంటిది అంతే. ఊట కాలువ అంటారు అదే కదా ఇది? అయ్యో, ఇక్కడే స్టార్ట్ అవుతా ఉంది, ఇక్కడ నుంచే ఊట నీరు అనేది వస్తుంది. తాగడానికి ఈ నీళ్లు వాడుతున్నారమ్మా మీరు?
ఇవే తాగుతున్నారు.
అరే రే, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే వేడి నీళ్ళు కాచుకోవడానికి ఒక తపేలా పెట్టుకున్నారు. బట్టలు గట్టా ఉతుక్కున్నవన్నీ ఇక్కడ ఆరబెట్టుకుంటూ ఉన్నారు. మొత్తం అన్ని రకాల అవసరాలకి ఇవే అన్నమాట నీళ్లు. ఊర్లో ఒక బోరు కొట్టారంట, కానీ ఆ బోరు మాత్రం సవ్యంగా పని చేయట్లేదు. ఎర్రటి నీళ్ళు వస్తున్నాయి, వాసన వస్తున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అరే నాని రాలేదా?
రాలేదు.
తిన్నాను.
ఈ కాలువకు దగ్గరలో ఊరి చివరిలో ఒక మక ఉందన్నమాట. సింగిల్గా ఒక చేను మక ఉంది. వీళ్ళు నీళ్ళకి దగ్గరగా ఉంటారని కాబోలు ఆ దగ్గరగా కట్టుకున్నారు. ఒక్కసారి చేను మకం దగ్గరకు కూడా వెళ్దాము. ఇదిగో చేను మకమే ఇది. ఎంత బాగా కట్టుకున్నారు చూడండి. ఎవరైనా ఉన్నారో లేదో చూద్దాం. భలే ఉంది చూడండి ఫ్రెండ్స్ చేను మకం అయితే. ప్రస్తుతానికి ఇక్కడ ఎవరూ లేరు మరి. ఇదిగో దీన్ని బుడ్డబండి అని అనేవాళ్ళం చిన్నప్పుడు. చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చెక్కతో చేసిన చక్రాలు అన్నమాట. అంతా చెక్కతో చేసినవే. ఇదిగో ఇక్కడ అడ్డంగా కూడా ఇలా పెట్టి ఇది రాకుండా ఎద్దుల్ని కట్టి లాగేవాళ్ళు. నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూసాను. ఇక్కడ ఈ స్పేస్లోనేమో ఇలా రౌండ్గా ఒక ఈరోడు బుట్ట అంటే అలాంటి బుట్ట ఒక దాన్ని కడతారు. కట్టి దాంట్లోనే పిండి బస్తాలు కానీ, ధాన్యం బస్తాలు కానీ, లేకపోతే పెంట కానీ ఇవన్నీ తోలడానికి వాడుతూ ఉండేవాళ్ళు అనమాట గతంలో. ఇప్పుడైతే ఎక్కడా కనిపించట్లేదు ఈ రకమైనటువంటి ఈరోడు బుట్టలు, బండ్లు. ఇకపోతే ఈ బ్యూటీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఊరికి చివార్లో ఒకే ఒక్క ఇల్లు ఉందన్నమాట. అది కూడా చిన్నగా ఉంది. ఈ ఇంట్లో ప్రస్తుతానికైతే ఎవ్వరూ లేదు చూడడానికి. మాట్లాడదాం అంటే ఎవరు కూడా లేరు ఇక్కడ. చూడ్డానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఇది. దగ్గరగా కొండల్ని ఆనుకొని ఉంది ఇలాగా చూడండి. ఇదిగో ఈ పక్కనేమో పొలాలు చేసుకున్నారు వీళ్ళే. ఇటువైపు పొలాలు, ఇటువైపు వెనకాల వైపు జీడి మామిడి మొక్కలు. ఇట్లా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. ఇది గతకాలపు పూర్వకాలపు ఆశ్రమాలు అన్నమాట. ఎలా ఉండేవాళ్ళు అంటే ఇలా ఉండేవాళ్ళు అనడానికి నిదర్శనం. ఇవి ధాన్యాలు అనుకుంటా. చిక్కుడు పాదులు చూసారు కానీ ఫస్ట్ టైం చూడండి చిక్కుడు పందిరి ఎంత బాగుందో చూడండి. చల్లటి నీడ, కింద మంచం వేసుకున్నారు. భలే బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి కదా ఇవన్నీ కూడా. చల్లగా ఉంది. తమ్ముడు మీ పేరేం పేరు తమ్ముడు?
సింగానండి.
ఏం పేరు తమ్ముడు?
సింగన్న.
సింగన్నా?
అవునండి.
ఆహా. ఇప్పుడు ఈ గుమ్మడికాయతో ఏం చేస్తారు తమ్ముడు?
బద్దలు వేసి ఉడకబెడతాం.
ఉడకబెట్టుకు తినడానికా? మీ భాషలో ఏమంటారు ఈ కాయని?
కుండ. కుండ అంటాం.
కుండ అంటారా? సరే.
मुद्रा है ये पेड़ का कुंडा।
కుండ. చుట్టాలు వచ్చినట్టున్నారండి మీ ఇంటికి?
వచ్చారండి, ఒరిస్సా నుంచి వచ్చారు.
ఒరిస్సా నుంచా?
అవునండి.
అమ్మ చాలా దూరం అయితే. ఒరిస్సా దగ్గర ఎక్కడండి, ఏ ఊరు?
అది పుక్కేలా అనేసి ఉంటుందండి అక్కడ.
ఆహా, ఏ మండలమో అదే?
అది మండలం తెలియదండి మాకు.
మీరు ఇక్కడికి వచ్చి ఎంతకాలం అవుతుందండి?
12 సంవత్సరం అవుతుందండి ఇక్కడ.
వావ్, కుండ, పెద్ద కుండ కదా, పెద్ద గుమ్మడికాయ.
कुंडा
అంటే ఉడకబెట్టుకోవడానికి పచ్చికాయలు లాంటివి ఉడకబెట్టుకుంటారు అని తెలుసు నాకు. ఇలా పండిని కూడా ఉడకబెడతారా? బాగుంటాయా ఇవి కూడా?
బాగుంటాయండి, తీయగా ఉంటాయి.
తీయగా ఉంటాయా?
ఏ బాబు ఇలా కొంచెం హింబా హింబా.
3, 4,
5, 6, 7, 14, 15.
16, మొత్తం 16 ముక్కలు అయింది అంత పెద్ద కాయ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కాయని ఉడకబెడతారనమాట. ఉప్పా చెల్లి, ఏమేమి వేస్తారమ్మా దీంట్లో?
అన్నయ్య.
ఉప్పు వేస్తే కొంచెం రుచి ఉంటుంది.
ఉప్పే.
ఉప్పు ఒక్కటేనా? ఆహా,
నీరు పోసి ఉప్పు పోతాయండి దీన్ని.
మొత్తం ముక్కలన్నీ మునిగే వరకు పోయాలా చెల్లి నీళ్లు?
లేదన్నయ్య, తక్కువ
లేదు, తక్కువ పోసుకోవాలి.
తక్కువే.
పోసుకోవాలా?
ఓ, నేనైతే పోసేద్దును ఇక బిందె నిండా నీళ్లు.
సరిపోతాయి.
సరే చెల్లి.
చెప్పండి కదా.
ఎంత పెద్ద బిందెలో ఉడకబెడుతున్నారో చూడండి ఫ్రెండ్స్, అదన్నమాట. దానికి మూత కూడా వేశారు.
ఇద్దరు.
మొత్తం ఎన్ని ఇల్లులు ఉన్నాయండి మన ఊర్లో?
8 ఇళ్ళు ఉన్నాయండి.
8 ఇల్లులు ఉన్నాయండి. 8 ఇల్లులకి ఇక్కడ తాగడానికి నీరు లేదు.
నీరు లేదు, పరిచయం దగ్గర మాకు కరెంటు లేదు, చీకట్లో ఉన్నాం, పాములు ఏమి దూరిపోతున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాం.
అడవులకు దగ్గరలో ఉన్నారు కదా, ఏమైనా అడవి జంతువులు వస్తున్నాయా?
అడవి జంతువులు రాత్రిపూట వచ్చేస్తాయి.
వస్తాయి. ఏమేమి వస్తాయండి?
ఏమేమి వస్తాయి? పనసలు వస్తాయి, మళ్ళీ దుప్పిలు, పందులు అవి దిగేస్తాయి.
మొత్తం పంటలు పాడు చేసేస్తాయి.
పంటలు తినడానికి.
అక్కడ పెట్టు పక్కన.
అక్క మనికా
చెల్లి ఎంత టైం పడుతుంది చెల్లి ఉడకటానికి?
గంట పడుతుందని.
గంట సేపు పడుతుందా?
నన్ను కిత్తేన నన్ను చొంచా అందుకే ఏం బా హమాయి నీ చొంచా అందే నీ జండు.
ఆ బాబు ఎవరు బాబు చెల్లి?
మా కోడలు పాప.
పాప, మీ కోడల పాప. మొత్తం ఊరంతా చుట్టాలే, ఇంక ఇంటికట్టోళ్ళే ఉంటారు ఇక్కడ. ఈ 8 ఇల్లుల్లో వాళ్ళు కూడా మీ ఊర్లో మీ దగ్గర వాళ్ళే ఉంటారు.
దగ్గరే.
బాగుంది. సంతలకి ఏ ఊరు వెళ్తారమ్మా?
జడ్డింగానే.
జడ్డంగే. నా హాస్పిటల్ కూడా జడ్డంగే. మరి దారి లేదు కదరా, ఎలా వెళ్తారు?
జడ్డింగ్
నడిచేనా?
అలాగే నడిచి వెళ్తారు.
నడిచే బండ్లున్న వాళ్ళు. మరి మన ఊర్లో ఎలాంటి సౌకర్యాలు లేవు కదా, ఏమేమి కావాలి చెప్పండి మన వీడియో ద్వారా కనీసం బయటికి వెళ్తాయి కదా.
లేదన్న. మనకి ప్రస్తుతానికి కరెంట్ లేదన్న. కరెంటు, రోడ్డు లేదన్న.
రోడ్డు, మళ్ళీ బోరి.
బోరు ఎక్కడో ఉంది అని విన్నాను మీ ఊర్లో.
బోరి పైకి ఉన్నది కానీ అది పసుపు నీరు వచ్చేస్తుంది.
బోరు ఉంది కానీ అది.
పసుపు నీరు వస్తుంది. మరి ఏ నీళ్లు తాగుతున్నారు మీరు?
ఈ ఊటి నీళ్ళు తాగుతున్నాం.
ఊట నీళ్ళే.
అది ఎండాకాలానికి సిగ్గిపోతున్నాయి ఊటి నీరు ఉండ.
అయ్యా, ఎండాకాలం నీళ్ళు ఉండవు. మరి అప్పుడు ఏం నీళ్ళు తాగుతున్నారు?
అప్పుడు అవి ఓర్చుకొని అవి తాగుతున్నాం. మరి
ఇంకా ఆ బోరు కట్టియే.
బోరు కట్ట.
ఉడికినియా చెల్లి? ఉడికినియా చెల్లి?
ఉడికిపోయింది. మన్ను హల్లా చుచ్చా ఉడికింది ఉడికింది.
ఒకసారి గుచ్చి చూడండి చెల్లి, దాంట్లో మెత్తగా దిగుతుందా?
దిగుతుందన్న ఇది. దసరి పిల్ల.
నీళ్లు వంచేసుకోవాలి, మిగిలిపోయిన నీళ్లు. పోసినవి చెంబు నీళ్లే, కానీ జస్ట్ ఆవిరితో అలా ఉడికిపోయినాయి. త్వరగానే ఉడికిపోయినాయి చెల్లి, నువ్వు గంట అన్నావు కానీ అరగంటలోనే ఉడికిపోయినాయి.
ఉడికిపోయినా. జడ్డ జడ్డు.
వేడిగా ఉన్నాయి చెల్లి.
అదే మొత్తం ఇది.
చూద్దాం ఒకసారి ఎలా ఉడికినాయి అనేది చూద్దాం, దగ్గర నుండి చూపిస్తాను ఒకసారి. ఆర్గానిక్ అన్నమాట, సహజంగా పండిన గుమ్మడికాయని జస్ట్ ఉప్పు నీళ్ళేసి ఉడకబెట్టి ఇలా ఆకుల్లో పోయటం అన్నమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయి, విచ్చుకుపోయినట్టుగా. దుంప ఎలా విచ్చిపోతుందో అట్లా విచ్చిపోయినట్టుగా ఉడికిపోయినాయి మంచిగా. చెల్లి ఇవి చేస్తూ ఉంటావా అస్తమాట, ఇలాంటివి వండుతూ ఉంటావా?
ఏం వండుతాను కానీ అన్నయ్య, ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కానీ ఏ దొరకట్లేదు కదా, అంతే ఇలాగే వండుతారు అనేసి.
ఒక వేసానే
సాంద్రి పట్టు.
ఒక వేసానే.
దా.
అమ్మా యాగసి అమరగానే పలుసొకటి చేస్తున్నా.
దా.
కాలుతున్నాయా?
కాలుతున్నాయి.
చూసారు కదా అండి మా గిరిజన బ్రతుకుల్లో కష్ట సుఖాలు. ఆ పూటకి కడుపు నిండితే సుఖం, కడుపు కాలితే అదే కష్టం. ఇవే మా గిరిజన బ్రతుకులు అన్నమాట. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching our videos.